ST BC మైనారిటీల ఐక్యత. SC, ST, BC.
Vote हमारा राज तुम्हारा नहीं चलेगा। ఓట్లు మావి.
మహబూబ్నగర్ బహుజన్ సమాజ్ పార్టీ ఆఫీస్లో ఎండి ముజాఫర్ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కండువా వేసుకోవడం జరిగింది. ఆయనకు మహబూబ్నగర్ టౌన్ ప్రెసిడెంట్గా బాధ్యతలు ఇవ్వడం కూడా జరిగింది. మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీకి ఒక మన సోదరుడు మైనార్టీ నుంచి తెలివి తేటలతో బహుజన్ సమాజ్ పార్టీని అత్తుకున్నాడు అంటే మామూలు విషయం కాదు. బహుజన్ సమాజ్ పార్టీ అంటే బహుజనుల రాజ్యాధికారం కొరకు పోరాడేటువంటి పార్టీ కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని గుర్తించి మన మిత్రుడు కండువేసుకోవడం జరిగింది. ఆయనకు శిరస్సు వంచి జైభీములు తెలియపరుస్తూ ఈ రోజు నుంచి మిత్రుడు టౌన్లో తన ఎంత శక్తివంతంగా పోరాడితే అంత శక్తి తయారవుతారని, శక్తులు తయారవుతారని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్న మిత్రులారా, అదేవిధంగా బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మహబూబ్నగర్ టౌన్లో చాలా మొత్తంగా ఉన్నారు కాబట్టి వాళ్ళను తయారు చేయడమే లక్ష్యంగా ముజాఫర్ గారు తీసుకుంటారని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ జై భీమ్, జై భారత్.
రోజు మహబూబ్ నగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఎండి ముజాఫర్ మహబూబ్ నగర్ నివాసి, అతనికి బహుజన్ సమాజ్ పార్టీ అతని యొక్క టాలెంట్ను గుర్తించి పార్టీలో తను చేరి కొంతకాలం నుంచి పార్టీలో చురుకుగా పనిచేస్తున్నందుకోసమని అతనికి మహబూబ్ నగర్ టౌన్ బాధ్యతలను ఇస్తూ టౌన్ ప్రెసిడెంట్గా ఈరోజు మహబూబ్ నగర్ అసెంబ్లీ కమిటీ నిర్ణయం తీసుకొని జిల్లా కమిటీకి చెప్పడం వల్ల అందరి సమక్షంలో అతనికి మహబూబ్ నగర్ టౌన్ ప్రెసిడెంట్గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. Bahujan Samaj party SC ST BC minority అగ్రవర్ణ పేదల కోసం పనిచేసేటటువంటి పార్టీలో మహబూబ్ నగర్లో ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నారు. వాళ్ళందరితో ఒక ప్రేమపూర్వకంగా, ఒక స్నేహపూర్వకంగా తను ఎండి ముజఫర్ మెలిగి బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతాలను ప్రతి ముస్లిం సోదరునికి చేరేటట్లుగా తను కష్టపడాలని అతన్ని సూచిస్తున్నాము. అలాగే అతనికి పార్టీ బాధ్యతలు ఇస్తున్నాము అని అంటే బహుజన్ సమాజ్ పార్టీ అనేది దేశంలో చాలా క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అన్న సంగతి కూడా ఈ సభాముఖంగా అతనికి తెలియజేస్తున్నాము. పార్టీని నువ్వు కాపాడితే పార్టీ తప్పకుండా నిన్ను కాపాడుతుంది అనేది మూల సిద్ధాంతం.
మహబూబ్నగర్ టౌన్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు బహుజన్ సమాజ్ పార్టీ మహబూబ్నగర్ జిల్లా కార్యవర్గ కమిటీకి నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను బహుజన్ సమాజ్ పార్టీలో చేరడానికి కారణం, ఈ మధ్యలో చూస్తున్నాం మనం బీఆర్ఎస్ కానీ ఉర్ఫ్ టీఆర్ఎస్తో పాటు గతంలో కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు చేస్తున్న దుశ్చర్యలు, దానికి అనుగుణంగా ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు చాలా చిన్న చూపు చూస్తుంది. ఎందుకంటే సంవత్సరం గడిచినా మైనార్టీలకు ఏమీ లభించలేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఒక సంవత్సరం అయింది కేబినెట్ మినిస్టర్ జీరో ఉన్నాడు. ఎందుకంటే దాంట్లో ఉన్నది ఉన్నట్లుగానే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏమంటారు, హిందీలో ఒక సామెత ఉంది, నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్లా చేస్తా, అట్లా చెప్తున్నారు. పైసల కోసం మా మైనార్టీ సోదరులు ఆలోచించాలి కొద్దిగా. ఎందుకంటే రాబోయే కాలం బహుజన సమాజ్ పార్టీ జిస్కా జిత్తా అధికార్ జిస్కే జిత్తి భాగీదారి ఉస్కి ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని ఈ సమక్షంలో హామీ ఇస్తున్నాను.